హాయ్ అండి. నమస్తే. నేను మీ Haritha. Welcome back to Haritha's Home kitchen. ఇవాల్టి వీడియోలో పిల్లల్కి ఎంతో ఇష్టమైన ఫ్రెంచ్ ఫ్రైస్‌ని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా అండి. ఈ french fries peri peri masala use చేసి చేస్తున్నా అండి. అలాగే నార్మల్ french ఫ్రైస్ కూడా ఎలా చేసుకోవాలో చెప్తాను ఈ వీడియోలో. సో, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా బంగాళదుంపని పీల్ చేసుకుని తీసుకోవాలండి. పీల్ చేసిన మిగిలిన బంగాళదుంపలన్నీ వాటర్‌లోనే వేసుకోవాలి. బయట ఉంటే ఆక్సిడైజ్ అయిపోయి కలర్ మారిపోతాయి. సో, అలా వాటర్‌లో నుంచి తీసుకున్న ఒక పొటాటోని ఎడ్జెస్ కట్ చేసుకోవాలండి. పైన, కిందన ఇంకా సైడ్స్‌న ఇట్లా క్యూబ్ లాగా చేసుకోవాలి. చేసుకున్న దాన్ని 1 సెంటీమీటర్ వచ్చేలాగా పీసెస్ కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఫ్రెంచ్ ఫ్రైస్‌కి స్టిక్స్ లాగా చేస్తాం కాబట్టి ఇట్లా పొడవుగా కట్ చేసుకోవాలి. 1 సెంటీమీటర్ వరకు లావు ఉండొచ్చండి. ఇలా కట్ చేసుకుని తీసుకుని వాటర్‌లో వేసుకోవాలండి. ఇంత లావులో కట్ చేసుకుని ఈ బంగాళదుంప స్టిక్స్‌ని కోల్డ్ వాటర్‌లో వేసుకోవాలండి. ఐస్ క్యూబ్స్ వేసిన వాటర్‌లో వేసుకుని సోక్ చేసుకోవాలి.
ఇలా కోల్డ్ వాటర్లో వేయడం వల్ల బంగాళదుంపల్లో ఉండే స్టార్చ్ అనేది రిమూవ్ అయిపోతుందండి.
ఈ ఫ్రెంచ్ ఫ్రైస్‌ని ఉడకపెట్టుకోవడానికి వాటర్‌ని బాయిల్ చేసుకోవాలండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. ఈ వెనిగర్ వేయడం వల్ల పొటాటోస్ మెత్తగా అయిపోయి విరిగిపోకుండా ఉడికిన తర్వాత స్టిఫ్‌గా ఉంటాయన్నమాట. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుంటే బంగాళదుంప లోపల వరకు వెళ్తుందండి ఉప్పు. నార్మల్‌గా మనం సాల్ట్ వేసుకోకుండా ఇవి ఉడకపెట్టేస్తే చప్పనొస్తుందనమాట పైన సాల్ట్ ఏస్తే. అట్లా కాకుండా మనం వాటర్‌లో బాయిల్ చేసినప్పుడే ఉప్పు వేసుకుంటే లోపల వరకు పీల్చుకుంటుంది సాల్ట్ అనేది ముక్క. అలా వేసుకున్న తర్వాత ఇవి బాయిల్ చేసుకోవాలండి కలుపుకుంటూ కింద నుంచి పైకి అట్లా మొత్తం కలుపుకుంటూ చేసుకోవాలి. లేదు అంటే కింద ఉన్నాయి త్వరగా ఉడికిపోతాయి. పైన ఉన్నాయి ఉడకవనమాట. ఈవెన్‌గా కుక్ అవ్వవు అన్నీని. సో, అందుకని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. బంగాళదుంపలు ఉడికిపోయిన తర్వాత ఇలా స్ట్రైనర్ తీసుకుని వాటర్ అంతా డ్రైన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఒక 10 మినిట్స్ పాటు పూర్తిగా చల్లారనివ్వాలి ఈ ముక్కల్ని. లేదు అంటే పొడి క్లాత్‌లో వేసుకుని ఆరపెట్టుకోవచ్చండి. ఇలా చల్లారిన తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. అలా హీట్ అయిన దాంట్లో ఇలా చల్లారిన బంగాళదుంప ముక్కల్ని వేసుకుని వేయించుకోవాలండి ఒక నిమిషం పాటు. 1 మినిట్ లోపే వేయించుకోవాలి. ఎందుకంటే ఇట్లా మనం డబుల్ ఫ్రై చేస్తున్నాము. హై ఫ్లేమ్‌లో పెట్టుకుని 1 మినిట్ పాటు వేయించుకుంటే ఏంటంటే బంగాళదుంప ఉడికి మెత్తగా అవుతుంది కదా! అది కొంచెం క్రంచీగా రావడం స్టార్ట్ అవుతుందన్నమాట. సింగిల్ ఫ్రై చేస్తే ఏంటంటే బంగాళదుంప కరకరలాడుతూ రాదు. సో, అందుకని డబుల్ ఫ్రై చేస్తున్నా అండి. సో, ఇలా బాయిల్ చేసుకున్న ఆ బంగాళదుంపని అన్నీ కూడా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ పాటు పూర్తిగా చల్లారనివ్వాలండి వీటిని. మనం ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకోవాలి అంటే గనక ఈ టైంలో పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకుని డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే 1 మంత్ వరకు నిలవ ఉంటాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకుని ఫ్రై చేసుకోవచ్చు. సో, ఇప్పుడు మనం మిగిలిన ప్రాసెస్ చూద్దాము. సో, అవి పూర్తిగా చల్లారిన తర్వాత బంగాళదుంపల్ని ఆయిల్ కూడా హై ఫ్లేమ్‌లోనే ఉండాలండి. సెకండ్ ఫ్రైయింగ్‌కి బాగా హై ఫ్లేమ్‌లో పెట్టుకున్న తర్వాత బంగాళదుంపలు వేసి వేయించుకోవాలి. ఆయిల్ ఫుల్ హీట్‌లో ఉన్నప్పుడే ఆల్రెడీ ఫ్రై చేసిన ఫ్రెంచ్ ఫ్రైస్‌ని తీసుకుని వేసుకోవాలి. వేసుకుని స్టవ్ సిమ్మర్‌లో పెట్టేసుకోవాలండి. 2-3 మినిట్స్ పాటు వేయించుకుంటే మన క్రంచీ french fries రెడీ అయిపోతాయి.
french fries ఫ్రై అయ్యాక మంచి గోల్డిష్ రెడిష్ కలర్లోకి వస్తాయండి. సో ఆ టైంలో ఆయిల్ అంతా డ్రైన్ చేసేసుకుని పక్కకు తీసుకుని పెట్టుకోవాలి. అలాగే మిగిలినవి కూడా వేయించుకోవాలండి.
సో, ఈ ఫ్రెంచ్ ఫ్రైస్‌లోకి ఈ పెరి పెరి మసాలా ఇన్‌స్టెంట్‌ది యూజ్ చేస్తున్నా అండి. If in case ఇది లేకపోతే లైట్‌గా సాల్ట్ ఇంకా మిరియాల పొడి వేసుకుంటే నార్మల్ french fries రెడీ అయిపోతాయి. ఈ పెరి పెరి మసాలా ఏంటంటే చాలా యూనిక్ టేస్ట్ వస్తుందండి. చాలా బావుంటుంది. లైక్ మనకి బయట దొరుకుతాయి కదా! కేఎఫ్‌సీ చికెన్ మీద వేస్తారు కదా! సో, ఆ మసాలా పౌడర్ అనమాట. సో, అంతే అండి. చాలా ఈజీగా చేసుకున్నాం కదా french fries. లైక్ 1 అవర్ వరకు కూడా క్రంచీగానే అలాగే ఉంటాయండి. సో, అంతే అండి. చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా french fries. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. పిల్లలకి చేసి పెట్టండి.
చాలా ఇష్టంగా తింటారండి.
సో, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే హరితాస్ హోమ్ కిచెన్‌కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.